శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan Astro Numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వైజాగ్ నుండి మనకు రమ్య అనే ఒక అమ్మాయి ఫోన్ చేసింది. వాళ్ళ హస్బెండ్ వచ్చేసి లోకేష్. వాళ్ళు ఏంటంటే పూర్తిగా వ్యవసాయ కుటుంబం. ఆ వ్యవసాయ కుటుంబంలో ఎన్నో ఎకరాలు, అంటే వాళ్ళకు ఉన్నటువంటి మూడు ఎకరాల పొలాన్ని సాగు చేస్తూ, అదేవిధంగా వాళ్ళకు ఇంకొక నాలుగు ఎకర నాలుగైదు ఎకరాలు కూడా లీజుకు తీసుకొని, కౌలుకు తీసుకొని ఆ వ్యవసాయం జరిపిస్తుంటే ఏ రోజు పంట మీద లాభం రావట్లేదు. ఆర్థిక సమస్యలతో కుంగిపోతున్నారు, చాలా బాధపడుతున్నారు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఒక అతను నా పేరు చెప్పారంట. అయితే వాళ్ళ జాతకాన్ని నాకు నేను ఆన్లైన్లోనే చూస్తాను కాబట్టి వాళ్ళ హస్తరేఖలు, వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్లన్నీ కూడా నేను చూసినప్పుడు నేను తాళపత్ర అతి అతి పురాతనమైనటువంటి తాళపత్ర ఎదురు ఉన్నాయి నా దగ్గర. ఆ తాళపత్ర గ్రంథాలలో చూసినప్పుడు ఈ యొక్క ఈ రమ్య వాళ్ళ ఫాదరు, ఈ యొక్క లోకేష్ వాళ్ళ ఫాదరు జాతకాలను ఒకసారి వాళ్ళ తల్లిదండ్రుల పేర్లను చూసి వాళ్ళ జాతకాలను చూస్తే, ఇప్పుడు ఈ యొక్క లోకేష్ వాళ్ళ ఫాదర్ వచ్చేసి వ్యవసాయ కుటుంబంలో యాక్చువల్గా మనం పత్తి పంటను వేస్తారు. ఆ పత్తి ఆ పురకం తీసేసినప్పుడు ఒక వ్యవసాయ భూమిలో వేసినప్పుడు దాన్ని దహనం చేస్తారు. ఆ దహనం చేసినప్పుడు దానిలోనే సర్పము ఉండిపోయింది. అంటే వీళ్ళు ఒక సర్పాన్ని హింసించి చంపేసినట్టుగా మనకు ఈ యొక్క తాళపత్ర గ్రంథంలో చూపింది. అందులో ఈ అమ్మాయి జాతకం, ఇప్పుడు లోకేష్ జాతకంలో చూస్తే శేషనాగు కాలసర్పదోషం అనేది ఉంది. మరి ఈ శేషనాగు కాలసర్పదోషం ఉండడం వలన సంపాదించిన డబ్బు ఆవిరైపోవడం, సంపాదించింది ఒక కాడ ఒక చోట ఉన్నప్పుడు అనారోగ్య సమస్యలు వచ్చేసి ఇబ్బందులు పడడం అనేది కూడా నేను గమనించాను. నేను వెంటనే ఈ ఈ యొక్క లోకేష్కి నేను చెప్పడం ఏంటంటే, నువ్వు తప్పకుండా ఈ యొక్క రాహుకేతు పూజ, కాలసర్పదోష నివారణ పూజ అనేది కూడా కంపల్సరీ నేను హోమం తలపెడతాను. ఆ టైంకి నేను ఒక టైము డేటు అనేది కూడా నేను వేసిస్తాను. అది మంగళవారం రోజున చక్కగా ఉదయంనే మనకు రాహుకాలం, ఆ రాహుకాలంలో కనుక ఈ యొక్క మీరు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి చక్కగా ఒక గ్లాస్ పాలు, చిక్కటి ఆవు పాలతో కానీ ఆ స్వామివారిని అభిషేకించి ఒక పూలమాలను సమర్పించి ఆ టైంకి నేను ఇక్కడ హోమం చేస్తాను, తప్పకుండా నీ పేరు మీద నేను హోమం అనేది కూడా మనకున్నటువంటి పండిత గణంతో హోమం చేస్తానని అతనికి చెప్పడం జరిగింది. అదే విధంగా అతను ఈ రోజు హోమాన్ని ఆ చేయించుకోవడానికి సిద్ధపడ్డాడు. అతను ప్రత్యక్షంగా ఇక్కడికి రాకున్నా పరోక్షంగానే అక్కడ ఇంటి దగ్గర ఉండి నేను చెప్పినట్టుగా చేసుకుంటూ ఈ హోమాన్ని జరిపించుకుంటున్నాడు. ఆ కుటుంబానికి మరి ఆర్థిక సమస్యలు లేకుండా ఆ సుబ్రహ్మణ్యేశ్వరి స్వామి యొక్క అనుగ్రహం కలిగే విధంగా నేను మనస వాచ కర్మేణ కోరుకుంటూ ఈ హోమాన్ని నేను తలపెట్టబోతున్నాను.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేద సాదనగ్గు స్వాహా. శ్రీమహాగణాధిపతయ ఇదం నమః. కయా నశ్చిత్ర ఆభువదోతి సదా వృధః సఖా కయా సజిష్టయా వృధా స్వాహా. ఆయంగౌః పృథ్వీరక్రమీదశనన్మాతరం పునః పితరం చ ప్రయంసు వః స్వాహా.
నమో అస్తు సర్పేభ్యో
యో ఏ ఏ చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివిజేభ్యః సర్పేభ్యో నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ ఇదం నమః.